నమస్కారం గురువుగారు.
మహాదేవ.
గురువుగారు, ప్రతి ఒక్కరు ఇంట్లో nithya pooja చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత వాళ్ళు అంటే నాన్ వెజిటేరియన్స్ వాళ్ళు మాంసం తినొచ్చా? అలా nithya pooja చేసేవాళ్ళు, ప్రతిరోజు పూజ చేసేవాళ్ళు మాంసం తింటే నరకానికి పోతారని చెప్పి కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం? మాంసం తినొచ్చా? తినకూడదా? తింటే ఏ వారంలో తినాలి?
ఈ వారంలో ప్రత్యక్షంగా తినాలంటూ ఏమీ లేదు నియమం అనేటువంటిది.
ఓకే.
కాకపోతే మనకొక తెలంగాణలో ఒక సాంప్రదాయం అనేది, అంటే నేను దేవాలయంలో కొంతమంది భక్తుల నోట్లో నుంచి విన్నవి. వాళ్ళు ఏమంటారంటే, అయ్యా కాశీలో గంట మోగాలి, నా ఇంట్లో కంచంలో ఎముక మోగాలి అని అంటాడు.
ఓకే.
అవునా?
అవునండి.
విన్నారా మీరు ఎప్పుడైనా?
అవునండి.
అంటే కొంతమంది ఏంటి అని అంటే మాంసాహారం లేనిది వాళ్ళు ఉండలేకపోతున్నారు,
అవును. ముక్కలేనిదే దిగట్లేదు.
ముద్ద దిగట్లేరు. ఇలా కూడా మొన్న ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది, కాలసర్పదోష శాంతి చేయించుకుందామని.
ఓకే.
9 రోజుల పాటు నీవు మాంసం అనేటువంటిది ముట్టకూడదు అని చెప్పా. గురువుగారు నేను ఉండలేను గురుగారు అని అన్నది. ఉండలేకపోవడం ఏంటమ్మా అంటే, శాకాహారం అయితే నేను ఇంతే తింటా, మాంసాహారం అయితే ఇంత తింటా అని చెప్పింది. అదేంటమ్మా అంటే నాకు ముక్కలేంది ముద్ద దిగదు అని అంటుంది. కానీ ఒకటేంటి అని అంటే పూజలు ఆచరించే క్రమంలో మత్తు పదార్థాలకు మాంసాహారానికి దూరంగా ఉండాలి.
ఓకే. అలా అంటే మరి అఘోరాలు నిత్యం శివనామ స్మరణ చేస్తారు.
అవును,
కానీ వాళ్ళు ఎప్పుడూ మత్తులోనే మునిగి ఉంటారు. దానికి ఏం లేదా?
అఘోరాలు వేరండి, మళ్ళీ వాళ్ళు నిత్య శివనామస్మరణ వేరు. అఘోర తత్వంలోనే అఘోర విషయంలోకి వచ్చేసరికి మీకు ఒక చిన్న కథ చెప్తాను. కథ కాదు, జరిగిన వాస్తవం. మీకు భక్త సిరియాలుడు ఐడియా ఉన్నాడా?
అవునండి. సినిమా చూసాం.
ఎవరండి భక్త సిరియాలుడు?
అదే కాదు.
స్వామివారి ప్రియ భక్తుడు.
అవునండి.
అవునా? ఆయనను పరీక్షించినట్టు ఎవరిని పరీక్షించల పరమేశ్వరుడు.
అవును.
ఆఖరికి పరమేశ్వరుడే తనింటికి వచ్చి నా అన్నం పెడుతూ ఉంటే కడుకు అన్నట్ల, నాకు చిన్న పిల్లల లేత మెదడు మాంసము కావాలి అని అన్నాడు.
తన కొడుకు. అవును. తలకాయ రంగరించి అది మీరు మళ్ళీ హస్తాలతో.
అవునా? హస్తాలతో వండాలి అని. సిరియాలుడు ఏం చేయనో అర్థం కాక తన సొంత కొడుకునే సంహరించి, ఎందుకంటే బయటి వాళ్ళని తీసుకువచ్చి చంపేస్తే ఎవరైనా ఏమనుకుంటారు, మహాపాపం అవుతుంది.
అది ఇంకా మహాపాపం కదా!
అందుకోసం ఏం ఆలోచించాడు, తన కొడుకునే సంహరించి తన మెదడులో ఉండే ఇక్కడ వెనక భాగంలో ఇంత ముద్ద ఉంటుంది, చిన్న మెదడు అంటారు, దాన్ని దంచి ఉడకబెట్టి నాకు భోజనం పెట్టాలి అని అన్నాడు. సరే అని కొడుకుని చంపేసి భార్యాభర్తలు ఇద్దరు కలిసి దాన్ని వండేసి తీసుకువచ్చి పెట్టారు.
అవునవును. చూశాను సినిమా.
పరమేశ్వరుడే అఘోరతత్వంలో రూపంలోకి చెందినప్పుడు మాంసాహారాన్ని భుజించారు, మనిషి మాంసాన్ని. అఘోరాలు కూడా 6 మాసాలకు ఒక్కసారే తినాలని ఉన్నది నియమం,
అది మనిషి మాంసము.
మనిషి మాంసం.
వారు కూడా నిత్యంగా మాంసాహారం తినరు.
ఓకే. అది దీక్షలో ఒక భాగంగా అంటారు.
దీక్షలో ఒక భాగం అంతే, తీసుకున్న దీక్షలో ఒక భాగం.
ఫైన్.
అందులో ఈ యొక్క విధితత్వాల్లో వాళ్ళు ఆచరించేటప్పుడు మామూలుగా పక్షానికి ఒక్కసారి భోజనం చేస్తారు. అంటే అది కూడా చెట్ల ఆకులు, మనం పాలకూర, తోటకూర, చుక్కకూర అని మాట్లాడుకున్న అలాంటి ఆకుకూరలు పచ్చివి తింటారు అంతే.
హుహుహు. ఓకే.
ఇంకా భోజనం అంటే అదే వాళ్లకు, వాళ్ళ శరీరంలో ఎటువంటి లోభాలకు ముగ్ధుడు కాకుండా. ఎందుకు అనంటే ఈ అఘోరతత్వంలో మొదటి సాధన చేసేటప్పుడు చుట్టుపక్కల ఉండే పిశాచాలు ఏవైతే ఉంటాయో వారిని ఆ దీక్షలో ఆచరించకుండా నానా రకాల ప్రయత్నాలు చేస్తారు.
ఓకే.
యక్షిణీలు కావచ్చు, మోహినీలు కావచ్చు, పిశాచులు కావచ్చు, రాక్షసులు కావచ్చు, ఇలా దండయాత్రకు కూడా వారు వస్తారు.
హుహుహు.
ఆ క్రమంలో వారి యొక్క సాధన, ఒకవేళ వాడు శక్తి పురుషుడు అయ్యాడు అనుకోండి, వాడి వల్ల వీళ్ళ అంతం ఉంటుంది,
అంతము అతనికి లోబరుచుకు ఉండాలి కాబట్టి.
లోపరుచుకోవడం.
హ్మ్.
ఆయనే తొందరగా వృద్ధిలోకి రాకుండా ఉండడానికి కోసం ఇవన్నీ అడ్డుపడుతూ ఉంటాయి.
ఓకే.
వాటిని అదుపులో చేయడానికి ఆకుకూరలు అయితే తింటారు,
ఓకే. అదే పూర్వంలో విశ్వామిత్రుడు తపస్సు చేస్తుంటే ఇంద్రుడొచ్చి చెడగొట్టినట్టు <chuckles> ఆ టైప్.
చెడగొట్టినట్టు. అలా అదే విధంగా.
హ్మ్.
ఇంకో విషయం కూడా చెప్పాలి అని అంటే, కొంతమంది దీక్షల్లో ఉన్నప్పుడు ఆనియన్స్, ఉల్లిగడ్డ, మునక్కాడలు తినరు.
తినరు. అవునండి.
ఎందుకోసమంటే అవి తినేసరికి ఏమవుతుంది, మనసులో లేని కామలోభాలు మొదలవుతాయి.
అదే రజోగుణాన్ని ప్రేరేపిస్తాయంటారు.
ఆ రసగుణాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. అందుకోసం వాటిని నిషేధం చేశారు. అది దీక్షలు ఉన్నప్పుడు మరి మీరు అన్నట్టుగా మాంసాహారం తినొచ్చు కదా, తినకూడదు.
ఓకే. అంటే అలా దీక్షలు ఉన్నప్పుడు కాకుండా ఇంట్లో రెగ్యులర్‌గా పూజ చేసుకొని మాంసాహారం తింటే.
ఇంట్లో రోజు ఉదయం పూట మనం పూజలు ఆచరిస్తాం కదండి. ఆ పూజలు అయిపోయిన తర్వాత మీరు ఏదన్నా చేసుకోండి, అది ఇంటి విషయం వరకే.
ఆ! హ్మ్. ఓకే.
విన్నారు. ఇప్పుడు మనం ఇంట్లో కాకుండా దేవాలయంలో ఒక పూజ క్రతువులు ఆచరిస్తున్నారు, అది ఆచరించిన తర్వాత మాత్రం తినకూడదు.
ఓకే. ఆలయానికి వెళ్ళి పూజ చేసిన తర్వాత ఆ రోజు తినకూడదంటారు.
తినకూడదు. తర్వాత రెండోది ఇంకొకటి ఉంది. చాలామంది ఇంట్లో కంకణాలు కడుతున్నారంటే మన తెలంగాణలో ముందుగా చెయ్యి చాపుతారు.
అవును.
అది పెళ్ళికే కానివ్వండి, దేనికైనా కానివ్వండి, చెయ్యి చాపుతారు. అది మహాపాపం.
హుహు.
కంకణ ధారణ ఎప్పుడైతే మన హస్తానికి అవుతుందో అప్పటి నుంచి 3 రోజుల వరకు, మినిమం 3 రోజుల వరకు అన్ని నిషేధం.
ఓకే.
భార్యతో సంసారం కూడా నిషేధం.
కంకణ ధారణ చేస్తే ఇంతుంటుందా?
ఇంతుంటుంది
కానీ ఎవరు పట్టించుకోరసలు.
మనకున్నది. బృహత్సామక్షత్రవృద్రావష్ణయన్ పృష్ఠభోజ సభుతముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
మనకు మంత్రమే ఉంది అన్నారా?
హ్మ్.
అది ఎప్పుడైతే మన చేతికి ధరిస్తామో అది ధరించినప్పటి నుంచి నియమం ఆచరించి 3 రోజుల పాటుగా, అంటే దీక్ష ఎన్ని రోజులు ఉంటుందో, వాస్తవమైతే 3 రోజులు, పంచము ఏకాదశి 41 రోజులు.
ఓకే.
అందుకే మినిమంలో కనీసం 3 రోజులైనా సరే మత్తు పదార్థాలను నిషేధించి, మాంసాహారాన్ని నిషేధించి కింద నేల మీద పడక చేయాలి. అందుకే కంకణాలు చాలామంది సత్యనారాయణ వ్రతానికి వెళ్ళినా అయ్యగారు నాకు కంకణం కట్టలేదు అని అడుగుతారు.
అవును.
అవునా? ఎప్పుడు కూడా కంకణానికి తొందరపడి చేయి చూపకూడదు. ఇక ఇంకొకటి, అయ్యగారి చేత కట్టుకునే కంకణము మంత్రోచ్చరణతోనే ఉంటుంది.
అవును.
అందుకోసం ఖచ్చితంగా 3 రోజుల నియమం పాటించాల్సిందే. కొంతమందిగా మీది మీరే కట్టేసుకుంటూ ఉంటారు.
దానికి అంత
దానికి ఏంటంటే ఒక్కరోజు నియమం పాటిస్తే చాలా, ఆ ఒక్కరోజే కట్టుకున్న రోజే.
హ్మ్.
ఇక ఇప్పుడు నడుస్తున్న దాంట్లో ఒక గృహప్రవేశం చేయండి మేక కావాలి అంటాడు, ఒక వివాహం చేయండి మేక కావాలి అని అంటాడు.
అవును.
అది చేయడం వల్ల నీకు గృహప్రవేశానికి అరిష్టం వస్తున్నది, వివాహమైన తర్వాత వివాహానికి కూడా అరిష్టం వస్తున్నది. ఇద్దరు భార్యాభర్తల మధ్యలో గొడవ జరుగుతున్నది అని అంటే వీరి వివాహం కావడానికి ఒక మూగజీవిని సంహరించారు, ఆ పాపం వీళ్ళ వీధికి వచ్చేస్తుంది.
వివాహం చేసుకున్న వాళ్ళ పైకి.
వివాహం మళ్ళీ ఇంకా వివాహమైన తర్వాత తినడం కూడా అదే మాంసం తింటున్నారు.
అవునవును.
ఎందుకు? ఇప్పుడు తెల్లారిన తర్వాత ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఆచరిస్తున్నారు,
సత్యనారాయణ వ్రతం అయిపోగానే పీట పక్కకు జరిపి ఇక
మళ్ళీ భుజిస్తున్నారు.
హ్మ్.
ఎందుకు అనంటే ఈ వివాహంలో ముఖ్యమైనవి రక్షా కంకణాలు పిల్లలకు కడతారు.
అవును.
అవునా? అవి ఎంతటి శక్తివంతమైందో అంత శక్తివంతమైనది. వాటిని కూడా వీళ్ళు పక్కకు పెట్టేసేసి అలా చేస్తున్నారంటే మొదలు మాంసాహారం అమ్మేటి వాళ్ళని అనాలి,
<chuckles> అంటే వాళ్ళు వృత్తిపరంగా చేస్తూ ఉంటారు.
వృత్తిపరంగా చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోవాలంటే ఇంత యథావిధిగా మనం శాస్త్రోక్తంగా చేస్తున్నప్పుడు కూడా ఇది కూడా మనం ఎందుకు పక్క పెట్టకూడదు.
ఓకే. ఓకే. రైట్. మీరన్నారు ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత ఆ రోజు అస్సలు మాంసాహారాన్ని ముట్టకూడదన్నారు.
ఆలయ దర్శనం అట్లా ఆలయంలో పూజలు అంటే
ఆలయంలో పూజ అంటే కొన్ని ఆలయాలు ఇప్పుడు అమ్మవారి ఆలయాలకెళ్తే ఆలయంలోనే మనం మేకలను అమ్మవారికి బలిస్తున్నాం కదా! మరి దానికి ఏముండదు?
ఆలయాలలో ఏంటి అంటే ఉగ్రదేవతల రూపంలో ఉండేవాడు. ఇప్పుడు దుర్గాదేవి ఉంది, ప్రతి దుర్గాలయంలో ఉన్నదా ఏటలు కోయడం?
లేదండి. శాంత రూపంలో ఉన్న అమ్మవారి దగ్గర విజయవాడని చూసుకోండి అక్కడ ఇంకా హ్మ్.
లేదు. అక్కడ అసలు చెయ్యను కూడా చేయరు. శ్రీశైలంలో ఉందా భ్రమరాంబ?
ఆ! అక్కడ
అలంపురిలో ఉందా జోగులాంబ? 18 శక్తిపీఠాలు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడైనా ఉన్నాయా?
ఒక కామ్
లేవు. కామాఖ్య మాత్రమే ఒకటి.
ఓకే.
తర్వాత సాధుతత్వం, ఇప్పుడు రాజరాజేశ్వరి టెంపుల్ ఉంది, అక్కడ చేస్తారా?
లేదు.
చెయ్యరు. కొన్ని దేవాలయాలు ఏంటిది, ఎల్లమ్మ, మారమ్మ, పోచమ్మ, మైసమ్మ గ్రామ దేవతలు.
హ్మ్. గ్రామ దేవతలు అనుకోవచ్చు.
అలానే మళ్ళీ నాగదేవత కూడా గ్రామదేవత కిందికి వర్తిస్తుంది, కానీ ఆమెకు కూడా చెయ్యరు.
కానీ అక్కడికి చెయ్యరు. హ్మ్.
ఓకే. అలా గ్రామ దేవతలకు పూజ చేసినప్పుడు వాటిని తినడంలో తప్పులేదు.
వాటిని తినడంలో తప్పు లేదు.
ఫైన్.
అది ఇంకొకటి, వాళ్ళకి అర్పించాలి, మనం తినడం కాదు.
ఓకే.
మనం తినడం ఎంత ప్రసాదం కింద ఇంతే నోట్లో వేసుకోవాలి.
కానీ పాపం దేవుళ్ళే ప్రసాదంలా తీసుకొని మిగతాదంతా మనమే తినేస్తాం.
ఇందులో మీకు ఇంకో విషయం చెప్తా. ఒక భగవంతుడే ఉన్నాడండి. నేను చిన్న విషయం మిమ్మల్ని అడుగుతా. భగవంతుడు ఉన్నాడు, రోజుకి ఒక ఇద్దరు మనుషులు తినేంత భోజనం ఆయన మన ఇంటికి వచ్చాడు, రోజు తింటున్నాడు.
హ్మ్.
లేదా మీరే దేవాలయంలో విగ్రహము తింటున్నది అంటే మీరే తీసుకుపోయి ఒక రోజు, రెండో రోజులో, మూడో రోజులో తినిపిస్తారు.
హ్మ్. కానీ
నెల రోజులు అయిన తర్వాత
<chuckles> ఊరి నేనే పెట్టాలా? నాకే వచ్చిందయితే తలనొప్పి.
ఎవరైనా అదే ఫీల్ అవుతారు, అవునా కాదా?
అవునండి.
వాళ్ళకి ఇష్టమైనప్పుడు, వాళ్ళకి నచ్చినప్పుడు, చుట్టాలందరూ వచ్చినప్పుడు చాలామంది అమ్మవారి దగ్గరికని వెళ్తున్నారు, ఏట వేసుకుంటున్నారు, కోడో కోసుకుంటున్నారు, అమ్మవారికి చూపించినట్టు చూపించి వాళ్ళే తింటున్నారు.
అవును.
అదే భగవంతుడు వచ్చి ప్రత్యక్షంగా తింటా అంటే వీళ్ళు ఆ కంచంలో భోజనం కూడా పెట్టారు, నీకు తింటే నాకే సరిపోదు అని అంటారు, అవునా కాదా?
బెటర్. ఎగ్జాక్ట్‌లీ అండి.
సో అట్లా ఈ కొంతమంది దేవతలకు మాత్రమే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి ఆట కోసుకుంటారు. కానీ సాత్విక దేవతలు ఇప్పుడు చండీ యాగం చేయించాలి మనం. చండీ యాగానికి భుజిస్తామా?
అవును. లేదండి. పరమ పవిత్రంగా చేస్తాను.
దానికి ఆచరించాలనుకునే 3 రోజుల ముందు, ఆచరించిన తర్వాత 3 రోజుల తర్వాత ఎంత నియమంగా ఉంటే అది మనల్ని అంతగనం రక్షిస్తుంది.
అవును.
చికెను కడుపులో నుంచి అరగడానికే 48 గంటలు తీసుకుంటుంది ఒక్క ముక్క.
అంటే హుహుహు.
అదే మటన్ అయితే
48 అవర్స్ అదే.
72 అవర్స్.
అబ్బో!
అంటే ఒక్క పీసు అరగడానికే మనకు అంత సమయం తీసుకుంటుంది. మరి అది కడుపులో ఉండంగా గుళ్ళల్లోకి వెళ్ళొచ్చా?
అస్సలు. అది లాజిక్‌గా ఎవరు ఆలోచించరు. ఆ రోజుకప్పటికి స్నానం చేసి
ఆలోచించండి. అంతే, ఆ రోజు నేను తిన్నానా, తెల్లారి స్నానం అయిందా అయిపోయిందా అంటారు. స్నానం అయిపోవడం ముఖ్యం కాదు, కానీ మన కడుపులో అయితే ఉంది కదా.
హ్మ్.
ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే శరీర శుద్ధి, దేహశుద్ధి ఏది అడగడు.
ఆత్మశ
కేవలం నీ మనసులో ఆయన యొక్క స్మరణ, అష్కలమైనటువంటి నిష్కలమైనటువంటి భక్తి ఉన్నప్పుడు మాత్రమే భగవంతులు మనకు సాక్షాత్కరిస్తారు, ప్రత్యక్షంగా మనం ముందుకు వస్తారు. భక్త సూర్యాటువంటి వాణ్ణి 20 సంవత్సరాల వరకు ఆయన సాక్షాత్కరించాల
అవును.
అన్నారా? భక్త కన్నప్పకు తొందరగా సాక్షాత్కరించలేదు. ఎవ్వరమైనా సరే నేను పూజలు చేస్తున్నా, నన్ను దేవుడు పట్టించుకోవట్లేదంటే మనం చేసే పూజల్లో ఇంకేం లోపాలు ఉన్నాయి?
వాటిని గ్రహించి ఆ తప్పుల్ని మనం తొలగిస్తే మనం అనుకున్నట్టుగా భగవంతుడి అనుగ్రహము పొందుతాము, మాంసాహారం నిషేధం చేస్తాము.
భగవంతుడు సాక్షాత్. ఓకే. ఫైన్.
నాకు తెలిసైతే నేను ఒక 30 మంది వరకైతే మాంసాన్ని మానిచ్చేసాను వాళ్ళ ఇంట్లో.
చాలా గొప్ప పని సార్.
30 కుటుంబాలు అంటే ఒక మనిషి కుటుంబాలే 30 మందితో మానేపించా. అందులో ఒక 4 కుటుంబాలు మీ చారీలే ఉంటారు.
ఓకే.
ఉన్నారా? అట్లా.
ఓకే. Fine sir. అంటే మాంసాహారాన్ని తినకూడదు. తింటే మనకే లాస్. అటు ఆరోగ్యపరంగా, ఇటు దైవికంగా కూడా అలాంటి శక్తులు మనకు రావని చాలా చక్కగా విశ్లేషించారు. ధన్యవాదాలు సార్.
మహాదేవ.